వెయ్యి కోట్లు సంపాదించి ఉంటాడండి మినిమం. నేను చెప్పింది చాలా తక్కువ మినిమం. ఎందుకు ఎక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి వాయిస్ వస్తలేదు? ఎందుకు? ఉత్తమ్ కుమార్ రెడ్డి మేనల్లుళ్ళు కంపెనీలల్లో మొత్తం ఇన్వెస్ట్మెంట్లు పెట్టి వెయ్యి కోట్ల రూపాయలకు పైగా డబ్బులు సేకరించినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మేనల్లుళ్ళు కనుసన్నల్లో చాలా బిజినెస్లు హాట్ కేక్గా తెలంగాణలో నడుస్తున్నాయి. ఇక పోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పుత్రరత్నం ఏం చేస్తుండంటే, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు రాకముందే హై రైజ్ టవర్లు ఈ మూడేళ్లలోనే కంప్లీట్ చేయాలని చెప్పి హై రైజ్ టవర్లు కట్టేస్తున్నాడు. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు లేకుండా. ఎవరు? రాఘవ కన్స్ట్రక్షన్స్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొడుకు. ఆ హై రైజ్ టవర్స్ దగ్గరకు పోయి చూసినాం అనుకో, అరే బాబు ఎన్ఓసి తీసిరా నాయనా అంటే ఒక్క ఎన్ఓసి ఉండదు. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు చూసినామా? ఆ కాన్సెప్ట్ ఇప్పుడు వీళ్ళకి బాగా పనికొస్తుంది. హై రైజ్ టవర్స్ ఎన్ఓసి లేకుండానే కడుతుర్రు. మళ్ళీ అక్కడ పోయి హైడ్రా క్వశ్చన్ చేయదు. ఎందుకు చేయాలి? ముఖ్యమంత్రి చెప్పాలి, ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేస్తాం, ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేస్తానా భయ్, మేము చేయము ఉత్తుత్తిగా, మేము మేము ఎందుకు చేయాలి? హై రైజ్ టవర్స్ అవి ఇట్లా ఇట్లా ఉన్నాయండి వీళ్ళ మాట తీరు. అంటే ఎటువంటి పరిస్థితుల మనం ఉన్నాము అనేది ఆలోచించాలి. ఈ రోజున ఈ విషయాలు మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు, ఇంకేవేవో పనికి మాలవన్నీ మాట్లాడుతారు. అరే తెలంగాణ అస్తిత్వం పోతుంది, దీని గురించి మాట్లాడండి. మన ఆస్తుల్ని తగలబెడుతున్నారు, దీని గురించి మాట్లాడండి. ఐఏఎస్లు అప్పనంగా దోచుక తింటున్నారు, దమ్ములుంటే దీని గురించి మాట్లాడండి. ఈ రోజున సోమేష్ కుమార్కి ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, నవీన్ మిట్టల్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, జయేష్ రంజన్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, అమయ్ కుమార్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ డిపిఓటీల నమోదై ఉన్నాయా? చేసిర్రా? బినామీల పేర్ల మీద చేసిర్రా? రజత్ కుమార్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, దాన కిషోర్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఏడికేళ్ళు వచ్చిన అప్పనంగా ఏడ సంపాదించిర్రు? ఎవరైతే సంగారెడ్డి ఐఏఎస్ ఉన్నప్పుడు ఆ శరత్ ఐఏఎస్ అనే వ్యక్తి అప్పనంగా దోచుక తిన్నోడు, ప్రజల ప్రజల ప్రాణాలు, ప్రజల భూములు, రైతుల భూములు కూడా అప్పనంగా దారదత్తం చేసుకొని తిన్నటువంటి కళ్ళు లేని కబోది, మనసు లేని మనసున్న ఐఏఎస్ ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా Revanth Reddy తీసుకొచ్చి ఒక పోస్ట్ పడేసిండు ఆయన ముఖాన. ఏం చేస్తున్నారండి తెలంగాణను? వేల కోట్లు ఈ రోజున వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క ఎంఆర్ఓల దగ్గరనే వందల కోట్లు, ఐదు వందల కోట్లు దొరుకుతుంటే ఈ ఇళ్ళ దగ్గర ఎంత ఉండాలండి? వేల కోట్లు. హనుమకొండ ఐఏఎస్ని పట్టుకున్నారు మొన్న, నిన్న ఏసీ బోళ్ళు పది లక్షలు ఇరవై లక్షలు ఏమో దొరి లక్ష రూపాయలు తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నాడు. మళ్ళీ అదనపు బాధ్యత, అదనపు కలెక్టరు, మళ్ళీ విద్యాశాఖ కూడా ఆయన చూసుకుంటున్నాడు. మహాన్ భావుడు. ఈ ఒక్కసారికే ఇంత అంటే మరి ఇంకెన్ని ఎన్ని కోట్లు ఉండాలి? బట్ ఐఏఎస్ ఇంటికి కూడా సోదా.